Hi, welcome to AR entertainment. నేను మిస్ సఫియా. రెండవ రోజు బిగ్ బాస్లో ఏం జరిగింది దాని గురించి ఈరోజు మాట్లాడుకుందాం. ఈరోజు రెండవ రోజు అయితే ఫుడ్ కోసం అయితే ఫుల్ డిస్కషన్ అవుతుంది. ఈరోజు కర్రీలో కారం ఎక్కువ అయిందని కొందరు, పప్పు మాడిందని మరికొందరు, బెజవాడ బేబక్క మీదనైతే కొంచెం కోపం పెంచుకున్నారు. బిగ్ బాస్ అయితే అందరినీ సీక్రెట్ రూమ్లోకి పంపించారు, ఎందుకంటే ఈరోజు నామినేషన్ డే కాబట్టి. బిగ్ బాస్ అయితే ముగ్గురు చీఫ్స్కి మంచి హారాలు అయితే ఇచ్చారు. ఇప్పుడు అస్సలు ఆట మొదలైంది. వీళ్ళ ముగ్గురికి ఈ వారం అయితే నామినేషన్లో లేరు. ఇప్పుడు హౌస్ మేట్స్కి ఒక ఆట ఇచ్చాడు. ఇంట్లో ఉండడానికి ఎవరు అర్హులు కారో వారిని నామినేషన్ చేయాలని బిగ్ బాస్ చెప్పారు. ఫస్ట్ సోనియా వస్తుంది. ఎవరికి నామినేషన్ ఓటు వేస్తుందో చూద్దాం. సోనియా అయితే బేబక్కను, ప్రేరణను నామినేషన్లో పెట్టడం జరిగింది. బేబక్కను ఫుడ్ విషయంలో, ప్రేరణను ఏదో ఒక కారణంతో చెప్పింది. ఇందులో ప్రేరణకు సోనియాకైతే చాలా పెద్ద గొడవనే జరిగింది. నెక్స్ట్ ఇప్పుడు వరంగల్ కుర్రోడు అఫ్రీది ఫస్ట్ నామినేషన్ ఎవరికి వేస్తున్నాడంటే నాగ మణికంఠను. ఎందుకంటే ఎక్కువ మాట్లాడట్లేదు, ఇంట్లో ఎవరితోటి కలిసిపోవట్లేదని నామినేషన్లో పెట్టడం జరిగింది. ఏం మాట్లాడినా కానీ నా పాస్ట్ నా పాస్ట్ నా పాస్ట్ గురించి మీకు ఏం తెలుసు అని హౌస్ మేట్స్ తోటి లొల్లి లొల్లి చేస్తున్నాడు. అందుకోసమే నామినేషన్లో పెట్టడం జరిగింది. ఇంకా నెక్స్ట్ సెకండ్ వన్ బేబక్క. బేబక్కను ఎందుకు నామినేషన్ చేశారంటే యాక్టివ్గా ఉండట్లేదని ఏదేదో కారణాలు చెప్తూ వీళ్ళు నామినేషన్లో వేస్తారు, అది మన అందరికీ తెలుసు. ఇప్పుడు third one RJ Shekhar Basha nomination వేయాలి. ఫస్ట్ నామినేషన్ నాగ మణికంఠకు పెట్టారు. సెకండ్ బేబక్కను నామినేషన్ చేశారు. బేబక్కనైతే మళ్ళీ కర్రీ గురించి డిస్కషన్. మణికంఠ మాత్రం ఇంట్లో ఎవరితోటి మింగిల్ అవ్వట్లేదు, సరిగా మాట్లాడట్లేదు అని మణికంఠను నామినేషన్లో పెట్టడం జరిగింది. ఇప్పుడు బేబక్క నామినేషన్ చేయడానికి వచ్చింది. నామినేషన్ నాగపంచమి సీరియల్లో హీరో పృథ్వీ గారిని నామినేషన్లో వేసింది. బేబక్క వరంగల్ కుర్రాన్ని నామినేషన్ చేసింది, ఎందుకంటే వాయిస్ గట్టిగా రావట్లేదట.
వీళ్ళ రీజన్స్ ఎలా ఉంటాయంటే గట్టిగా మాట్లాడినా నామినేషన్ చేస్తారు, మాట్లాడకపోయినా నామినేషన్ చేస్తారు. ఎందుకు నామినేషన్ చేసినావు అంటే నువ్వు చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు అంటారు. మరి ఎందుకు నామినేషన్ చేస్తున్నావు అంటే అసలు నీ నోటి నుండి మాటనే రావట్లేదు అంటారు. ఇలా ఉంటాయి ఈ బిగ్ బాస్ నామినేషన్స్లో గొడవలు, పంచాయతీలు. ఓకే అండి, సెకండ్ డే గురించి అయితే ఈరోజు కంప్లీట్ అయింది. మరి రేపు మూడవ రోజు బిగ్ బాస్లో ఏం జరగబోతుంది అన్నది చెప్తాను, వేచి చూడండి. ఈరోజు మూడవ రోజు బిగ్ బాస్లో లాహిరి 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 హీరో ఇప్పుడు పృథ్వీని ఫస్ట్ నామినేషన్ చేశారు. సెకండ్ శేఖర్ బాషాను నామినేషన్ చేశారు. ఇక మధ్య మధ్యలో గ్యాప్ టైంలో ఒకరికొకరు సారీలు చెప్పుకోవడము జరిగింది. పృథ్వీ బేబక్క, పృథ్వీ ఏంటి బేబక్కకు సారీ చెప్పడం జరిగింది. ఎలా జరిగిందంటే అఖిల్ చెప్పించాడు పృథ్వీతో బేబక్కకు సారీ. ఇప్పుడు సీత ఫస్ట్ ప్రేరణను నామినేషన్లో వేయడం జరిగింది. ఇద్దరికి మధ్య చాలా డిస్కషన్ జరిగింది, గొడవ కూడా జరిగింది. చూద్దాం ఎంత దూరం వస్తుందో ఈ గొడవ. ప్రేరణ అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంది. సెకండ్ బేబక్కను నామినేషన్ చేశారు. వీళ్ళందరూ జస్ట్ కర్రీస్ కోసం నామినేషన్ చేస్తున్నారు బేబక్కకు. ఏం నామినేషన్స్ ఏమో అసలు, పాపం వాళ్ళకు వండి పెట్టడమే తప్ప అన్నట్టు అనిపిస్తుంది నాకైతే. పాపం మళ్ళీ గొడవ, చాలా అసలు ఏం చెప్పాలి, గొడవలు అమ్మా చాలా గొడవలు జరుగుతున్నాయి. మళ్ళీ గొడవ ఏంటి, హ్యుమానిటీస్ గురించి. వామ్మో, ఈసారి బిగ్ బాస్ అయితే ఒక రేంజ్లో ఉండబోతుంది. ఇప్పుడు విష్ణుప్రియ ఆర్జే శేఖర్ బాషాను నామినేషన్లో పెట్టింది, ఎందుకంటే లేజీగా ఉన్నాడని. చాలా గ్రేట్ కదా, లేజీగా ఉన్నావు, వీక్గా ఉన్నావు అని అలా నామినేషన్లో పెట్టడం జరిగింది. సెకండ్ వన్ సోనియాను నామినేషన్లో వేయడం జరిగింది. ఈ నామినేషన్స్ రీజన్స్ అయితే అంత సిల్లీగా ఉన్నాయండి. కానీ బిగ్ బాస్ నామినేషన్స్ అంటేనే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈ నామినేషన్ రీజన్ కిచెన్ రూమ్లో జరిగిన సంఘటన గురించి. సోనియా ఫోకస్ మొత్తం ప్రేరణ మీదనే ఉంది. ఇప్పుడు మాటలను బట్టి చూస్తే నాకు అర్థమవుతుంది, సోనియా మొత్తం ప్రేరణ గురించే అసలు తన మనసులో ఏమనుకుంటుందో కానీ ఫోకస్ మొత్తం ప్రేరణ గురించే ఉంది సోనియాకు. ఇప్పుడు అబ్బాయి నామినేషన్ టైం వచ్చింది. మణికంఠను ఫస్ట్ నామినేషన్ చేశారు. ఎందుకంటే ఎక్కువ హైపర్ ఉంది, అసలు ఎవరితోటి కలవట్లేదు, చిన్న మాటకు కూడా నువ్వు ఓర్చుకోవట్లేదని నిజంగా నిజమే చెప్పారు అభయ్ గారు మణికంఠ గురించి. ఒకే మాట చెప్పి, ఒకటే మాట ఎప్పటికీ, నా పాస్ట్ గురించి తెలియదు మీకు, నా పాస్ట్ గురించి తెలియదు, నా గురించి మీకు ఏం తెలుసు అని ఒకటే మాటతోటి హోమ్లో అసలు సెంటిమెంట్ తోటి ఆయింట్మెంట్ పూస్తుండు అసలు అందరికీ. సెకండ్ వన్ బేబక్కను నామినేషన్ చేశారు. అసలు మణికంఠ మనసులో ఏమనుకుంటుందో ఏమో అర్థం కావట్లేదు, కానీ మధ్య మధ్యలో ఒకరికొకరు సారీలు చెప్పుకోవడం, ముచ్చట్లు పెట్టుకోవడం, ప్రేరణ కొంచెం ఫీల్ అయ్యి ఏడ్చింది పాపం. కానీ ప్రేరణ ఇలా ఏడ్చి డల్ అవ్వడం నాకైతే అస్సలు నచ్చలేదు. ప్రేరణ అంటేనే స్ట్రాంగ్ కదా, లడలడ లడలడ మాట్లాడేస్తుంది. తను చాలా యాక్టివ్గా ఉంటుంది. అలాంటి ప్రేరణ ఏడవడం అయితే నాకు నచ్చలేదు. హౌస్ మేట్లో కూడా ఎవరికీ నచ్చలేదు పాపం. ప్రేరణ ఏడవద్దు, స్ట్రాంగ్గా గేమ్ ఆడి నిరూపించుకోవాలి తను ఏంటో. ఇప్పుడు ప్రేరణ మణికంఠను నామినేషన్ చేసింది, సూపర్గా ఎక్స్ప్లెయిన్ చేసింది మణికంఠ గురించి. మళ్ళీ మొదలెట్టాడు మణికంఠ, నీకేం తెలుసు, మీ అందరికీ ఏం తెలుసు నా గురించి, ఏం మాట్లాడినా కానీ నా గురించి మీకేం తెలుసు అని కంగారు కంగారుగా మాట్లాడడం జరిగింది. మణికంఠ అయితే చాలా ఎమోషనల్ అయ్యి ఏడుస్తూ అమ్మ చనిపోయింది, నాన్న చనిపోయాడు అని చాలా ఏడ్చాడు. అసలు తను చెప్పిన మాటలతో అందరూ ఏడ్చారు. నాకు కూడా కొంచెం బాధ అనిపించింది. కానీ ప్రతి దానికి మణి ఏదో సెంటిమెంట్గా మాట్లాడుతున్నాడు ఏంటి, అసలు అబద్ధాలు ఆడితేనే నైట్ అంతా నిద్ర రాదట మనీకి. ఇది కొంచెం ఎలా అనిపించిందండి మీ అందరికీ? అసలు అబద్ధాలు ఆడకుండా ఎలా ఉంటారు? అమ్మ మనీ చాలా ఓవర్గా అనిపిస్తుంది నాకైతే. నెక్స్ట్ సోనియా నామినేషన్లో వేసి, నెక్స్ట్ సోనియాను నామినేషన్లో వేసింది. సోనియా కొంచెం చాలా ఓవర్గా ఎక్స్పెక్ట్ చేస్తుంది, నేనే బాగా ఆడుతున్నాను ఆట, బిగ్ బాస్లో నేనే చాలా గ్రేట్, నేనే తోపు అన్నట్టు మాట్లాడుతుంది సోనియా అయితే. ఇప్పుడు మణికంఠ విష్ణుప్రియను నామినేషన్లో చేశారు.
ఏదో ఇక ఒక రీజన్ చెప్పాడు, అది ఎవ్వరికి నచ్చలేదు పాపం. ఆ రీజన్కి అసలు విష్ణుప్రియ కూడా కొంచెం ఎమోషనల్ అయి ఫీల్ అయింది. నేను ఎంత బాగా చూసుకున్నాను నిన్ను, నీతో ఎంత రియల్లీ మంచి ఫ్రెండ్గా అనుకున్నాను, నువ్వు నన్ను ఏదో ఒక రీజన్ చెప్పి నామినేషన్లో వేశావు కదా అని చాలా ఫీల్ అయింది పాపం విష్ణు అయితే. సెకండ్ అయితే శేఖర్ భాషను వేశారు నామినేషన్లో. విష్ణుప్రియ పాపం అసలు మనీ చాలా ఓవర్గా బిహేవ్ చేస్తున్నాడు. శేఖర్ బాషా చాలా అంటే చాలా బాగా కౌంటర్ ఇచ్చాడు మనీకి. ఇప్పుడు ఎంత కౌంటర్ ఇచ్చినా కానీ మనీ అయితే తన అలవాటైతే మార్చుకునే విధంగానైతే కనిపిస్తలేదు. మణికంఠ తోటి ఎవరైనా కొంచెం ఎక్కువగా మాట్లాడితే నా పాస్ట్ గురించి మీకేమైనా తెలుసా అన్నట్టు మాట్లాడుతుండు కాబట్టి తనకు అందరూ కొంచెం దూరంగానే ఉండాలని అనుకుంటున్నారు నాకు తెలిసి. మరి మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి కామెంట్ రూపంలో. ఇప్పుడు పృథ్వీ బేబక్కని నామినేషన్లో చేశారు. ఈవిడ చాలా వీక్ అట, ఫిట్గా లేరాట, అసలు గేమ్ మీద ఫోకస్ పెట్టట్లేదట అని పాపం బేబక్కనైతే అందరూ నామినేషన్లో వేశారు. పాపం ఆమె ఒక వంట చేయకపోతే అయిపోయేది, అసలు ఇన్ని నామినేషన్స్ పడకపోయేటి కావచ్చు బేబక్కకు. అసలు ఘోరం కదా అసలు. రెండవ నామినేషన్ ఎవరంటే మనీని నామినేషన్లో వేశారు. వీళ్ళిద్దరి మధ్య అయితే కొంచెం సేపు చాలా అంటే చాలా డిస్కషన్ జరిగింది. అందరూ ఎక్కువగా యష్మిని ముందుకు లాగుతున్నారు. అసలు ఎవరిని నామినేషన్ చేసినా కానీ యష్మిని మాత్రం ముందుకే లాగుతున్నారు. అసలు చాలా డిస్కషన్ జరిగింది మణికంఠకు అండ్ పృథ్వీకి అయితే. చాలా క్లియర్గా చెప్పాడు మణికంఠ గురించి పృథ్వీ అయితే, నిజమే చెప్పాడు అన్ని. అయినా కానీ ఓర్చుకోడు అన్నట్టు మణికంఠ. ఈ రోజుతో నామినేషన్స్ కంప్లీట్ అయ్యాయి. ఈ వీక్ నామినేషన్లో బేబక్క, సోనియా, శేఖర్ బాషా, విష్ణుప్రియ, పృథ్వీ, మణికంఠ వీళ్ళందరూ వీకెండ్ నామినేషన్స్లో ఉన్నారు. అసలు ఈ వీక్ ఎలిమినేట్ ఉందా లేదా అన్నది సాటర్డే కాదు సండే తెలుస్తుంది. చూద్దాం మరి సాటర్డే వరకు వెయిట్ చేస్తే ఎవరు హౌస్ నుండి వెళ్ళిపోతారో వేచి చూడాలి. చాలా ఇంట్రెస్ట్గా ఉంది బిగ్ బాస్ అయితే. యష్మి ప్రేరణ డిస్కషన్లో యష్మి అయితే చాలా ఏడ్చింది పాపం. ఈ మనీని భరించడం అయితే నాకు కష్టంగానే ఉంది. ఇంట్లో టీవీలో చూస్తుంటేనే మనకు ఇలా ఉంటే ఇంట్లో వారు ఎలా భరిస్తున్నారు అసలు.
బేబక్క, ఓం గారు, శేఖర్ గారు డిస్కషన్ మొదలెట్టారు. ఇలా ఉండేది కాకపోనుండే, అలా ఉండేది కాకపోనుండే, మణికంఠ అంత ఎమోషనల్ ఫీల్ అయ్యారు అని డిస్కషన్. ఇంకా చిన్న చిన్న డిస్కషన్స్ ఉండే ఉంటాయి పాపం. నామినేషన్లో గొడవలు పడతారు కానీ మళ్ళీ తర్వాత అందరూ ఒకరికొకరు సారీలు చెప్పుకోవడం, బాధపడడం, ఏడవాలు జరుగుతూనే ఉంటాయి. అమ్మ మనీ ఏడుస్తున్నాడు, ఫుల్గా ఎమోషనల్ అయ్యాడు, ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తుండు అనిపిస్తుంది నాకైతే ఇంట్లో. పృథ్వీ అయితే సూపర్, అందరూ మనీని సమర్థిస్తున్నారు. పృథ్వీ అయితే ఎవరిని ఎలా ఎవరితో ఎలా ఉండాలి అన్నదైతే పృథ్వీ గారికి బాగా తెలిసేమో అని నాకు అనిపిస్తుంది. మనీ ఇంటి నుండి వెళ్ళిపోతాడని అయితే నాకు అనిపిస్తుంది. ఇలాంటి వాళ్ళు ఏడ్చుకుంటూ ఉండడం బిగ్ బాస్లో అంతేగాని గేమ్కి పనికి రారు. అయ్యో మనీ, అసలు ఇంకో విషయం తెలుసా, మనీకి ఫ్రంట్ ఉంది కదా, ఫ్రంట్ హెయిర్ రియల్ హెయిర్ కాదు, ట్రాన్స్పరెంట్ హెయిర్ పెట్టుకున్నాడు. ఇప్పుడే తీసాడు ఏడ్చుకుంటూ పాపం. ఒకసారి చూస్తే మనీని చూస్తే నాకు చాలా బాధ అనిపిస్తుంది. కానీ బాధ అనిపిస్తుంది కదా పాపం అంటున్నారు కదా అని ఎప్పటికీ నా పాస్ట్ గురించి తెలుసా అని విసిగిస్తే ఎవరికైనా కోపమే వస్తుంది. ఇప్పుడైతే నాగనైతే బిగ్ బాస్ అసలు బిగ్ బాస్ నాగాను ఒక సపరేట్ రూమ్లోకి పిలిచాడు. పిలిచి అసలు ప్రాబ్లం ఏంటి చెప్పమన్నాడు నాగాను. తను ఏడ్చుకుంటూ ఎమోషనల్ అవుతూ బిగ్ బాస్ నాకు అలా వైఫ్ కావాలి, నా పిల్ల కావాలి, నాకు అత్త మామ నుండి రెస్పెక్ట్ కావాలి, నాకు నా ఫ్యామిలీ కావాలి అని ఏడుస్తూ చెప్తా ఉంటే నిజంగా అంటే నాకు చాలా బాధ అనిపించింది. అసలు చిన్న వయసులోనే అన్నీ కోల్పోయాడు కదా, అందుకోసమే చాలా నాకు కూడా చాలా బాధ అనిపించింది. అసలు తను ఎందుకు ఏడుస్తున్నాడంటే సాటర్డే సండే వెళ్ళిపోతానేమో ఇంటి నుండి బయటికి, ఇంకా నాకు బయటికి వెళ్ళిన తర్వాత ఎలాంటి మాటలు వినాల్సి వస్తుందో అని చాలా ఏడుస్తున్నాడు. కానీ బిగ్ బాస్ తన ప్రాబ్లమ్ని అర్థం చేసుకొని నువ్వు ధైర్యంగా ఉండు, నువ్వు అనుకున్నది ఏం జరగదు, నువ్వు వచ్చింది నీ గోల్ కోసము, ఆ గోల్ నెరవేరుద్ది, నువ్వు ధైర్యంగా ఉండు అని అయితే ధైర్యాన్ని చెప్పాడు. అప్పుడు మనీ చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. చూద్దాం మరి సాటర్డే సండే ఏం జరుగుతుంది, ఎవరు ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతారు అన్నది. ఓకే, చూసారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా కష్టపడుతున్నాను, చాలా అంటే చాలా కష్టపడుతున్నాను, వ్యూస్ రావట్లేదండి. అందరు చూడండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ, ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి కంపల్సరీ. లైక్ మీరు ఒక్కరు లైక్ చేస్తే ఆ ఒక్క లైక్ ఇంకో 10-20 మందికి షేర్ అయ్యేలా చేస్తుందండి. లైక్ అయితే కంపల్సరీ చేయండి, కామెంట్ కూడా చేయండి.
Yeah.